సైబర్ నేరాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. Vijayawada లో సైబర్ నేరాలకు వ్యతిరేకంగా నగర పోలీసులు చేపట్టిన సైబర్ నేరాల అవగాహన వాగ్దాన్ను నిర్వహించారు. సైబర్ నేరాలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని హోంమంత్రి హెచ్చరించారు. అపరిచితుల నుండి ఫోన్లకు వచ్చే మెసేజ్, మెయిల్స్, వాట్సాప్ మెసేజ్లకు స్పందించవద్దని, లోన్ యాప్ లాటరీ తగిలిందంటూ వచ్చే ఫోన్ కాల్స్తో అప్రమత్తంగా ఉండాలని మంత్రి సూచించారు. ఇంద్రకీలాద్రిపై వెలసిన శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో శ్రావణ మాసం ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. కనకదుర్గ ఆలయ నిర్వాహకులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన యాత్రికులు ఆలయాన్ని సందర్శించి అమ్మవారిని దర్శించుకున్నారు. తలసేమియాతో బాధపడుతున్న చిన్నారులకు సకాలంలో రక్తం అందించడానికి యువత ముందుకు రావాలని అన్నారు. Vijayawada central tax and G S T additional commissioner Prashanth Kumar ప్రపంచ తలసేమియా దినోత్సవం సందర్భంగా Vijayawada central tax and G S T division Guntur ప్రభుత్వ ఆసుపత్రి ఆధ్వర్యంలో Vijayawada సిద్ధార్థ కళాశాలలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తలసేమియా వ్యాధితో ఇబ్బందులు పడుతున్న చిన్నారుల కోసం రక్తం సేకరించాలన్న ఉద్దేశంతో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామన్నారు. తలసేమియా నిర్మూలనకు కృషి చేద్దామన్నారు. ప్రతి ఒక్కరూ తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. చేనేత కార్మికులను ప్రోత్సహించడం అందరి బాధ్యత అని చేనేత జౌలి వెనుకబడిన తరగతుల శాఖ మంత్రి సవిత తెలిపారు. Vijayawada లో చేనేత నడకను మంత్రి ప్రారంభించారు. మేరీ స్టెల్లా కళాశాల ప్రధాన ద్వారం నుండి జాతీయ రహదారి service road, Nirmala convent road, పంటకాలువ road మీదుగా మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియం వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ చేనేతకు పూర్వ వైభవం తీసుకువస్తామన్నారు. ద్విచక్ర వాహన చోదకులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని ఎన్టీఆర్ జిల్లా అదనపు జడ్జి సత్యానందం తెలిపారు. Vijayawada లో బెజవాడ బార్ అసోసియేషన్ మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో హెల్మెట్ ధరించడంపై వన్ కే అవగాహన నడకను జిల్లా కోర్టు నుండి జిల్లా అదనపు ప్రధాన న్యాయమూర్తి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ వాహన చోదకులు మాత్రమే కాకుండా పిలియన్ రైడర్లు కూడా హెల్మెట్ ధరించేలా అవగాహన కల్పించడమే ఈ ర్యాలీ యొక్క ప్రధాన లక్ష్యమని తెలిపారు. వాహనదారులు హెల్మెట్ ధరించుకుని తమ ప్రాణాలు కాపాడుకోవాలన్నారు. హెల్మెట్ భారం కాదని అది బాధ్యత అని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఫ్రైడే డ్రైడే పాటించాలని కలెక్టర్ సృజన తెలిపారు. రామకృష్ణాపురంలో ఫ్రైడే డ్రైడే అవగాహన కార్యక్రమం నిర్వహించి నిల్వ ఉన్న నీటిని తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారు. డెంగ్యూ, మలేరియా ప్రాణాంతకమైన వ్యాధులు ప్రబలకుండా చర్యలు చేపట్టామన్నారు. కార్యక్రమంపై ప్రజలకు ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ ఫ్రైడే డ్రైడే పాటించేలా చూడాలని అధికారులను ఆదేశించారు. మాదక ద్రవ్యాల దుష్పరిణామాలపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని మైలవరం ఏసీపీ మురళీమోహన్ అన్నారు. మత్తు పదార్థాల వినియోగం, దుష్పరిణామాలు, మత్తు పదార్థాల వినియోగం కలిగి ఉన్న వారిపై చట్టపరమైన చర్యలపై అవగాహన కల్పిస్తూ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక డిగ్రీ కళాశాలలో విద్యార్థులతో సమావేశం నిర్వహించారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా మురళీమోహన్ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. విద్యార్థుల తల్లిదండ్రులందరూ కలిసి ఈ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలన్నారు. దేశంలో పర్యాటక రంగాన్ని ప్రోత్సహించేందుకు భారతీయ సంస్కృతిని తెలియజేసేలా రైల్వే శాఖ మరో భారత్ గౌరవ్ టూరిస్టు రైలును ప్రారంభించింది. ఈ రైలులో ప్రయాణించి ఈ నెల పదిహేడు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉజ్జయిని, ద్వారకా, సోమనాథ్, పూణే, నాసిక్, ఔరంగాబాద్ వంటి ఏడు జ్యోతిర్లింగాల ప్రముఖ పుణ్యక్షేత్రాలను దర్శించుకోవచ్చని I R C T C joint general manager Kishore Satya తెలిపారు. Vijayawada లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో కిషోర్ సత్య మాట్లాడుతూ Vijayawada లో ప్రారంభమైన ఈ రైలు సికింద్రాబాద్ మీదుగా ఉజ్జయిని చేరుకుంటుందన్నారు. ఈ యాత్ర పదకొండు రాత్రులు పన్నెండు రోజుల వరకు కొనసాగుతుందని తెలిపారు. ఈ రైలులో ఉదయం టీ, టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం అందిస్తారు. ప్రయాణికులకు ప్రయాణ బీమా సౌకర్యం ఉంటుందని చెప్పారు. ఐఆర్సీటీసీ టూరిజం బడ్జెట్ ధరలో భారత్ గౌరవ్ టూరిస్టు రైలు తక్కువ ధరకే ఏడు జ్యోతిర్లింగాల ప్రముఖ పుణ్యక్షేత్రాల యాత్ర చేయవచ్చని తెలిపారు. ఆదాయ సృష్టితో ఆర్థిక సాధికారత దిశగా నడిపించే లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలను మహిళలు సద్వినియోగం చేసుకుని పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ సృజన సూచించారు. మహిళా సారథ్య పరిశ్రమలపై సెర్ప్ డీఆర్డీఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మేధో మథన సదస్సును కలెక్టర్ డాక్టర్ సృజన ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పేదరికాన్ని రూపుమాపేందుకు మహిళలను ఆర్థిక సాధికారత దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వివిధ పథకాలను స్వయం సహాయక సంఘాల మహిళలు ఉపయోగించుకోవాలని సూచించారు. P M E G P, P M F M E, stand up India తదితరాలను ఉపయోగించుకొని ఆసక్తి ఉన్న యూనిట్ను ఏర్పాటు చేసే క్రమశిక్షణతో వ్యాపారం చేస్తూ ఆర్థికంగా ఎదగాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు.